What we eat in a day అనే కంటే what we eat in Sunday specials అందామా? చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో నాన్ వెజ్ స్పెషల్స్ రాకోకుండా, ఇంకా కంటిన్యూగా వస్తాయిలేండి. ఎందుకంటే నేను అప్పట్లాగా మళ్ళా వేరే దీక్ష అయితే చేశాను, పూజ 41 డేస్ అని. అది మధ్యలో నాకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల 10 డేస్ గ్యాప్ వచ్చి ఈ మధ్యలో అయితే పూజ అనేది పూర్తయింది. కానీ ఈసారి నాకు ఏం మంచి జరిగింది అనేది మీతో మళ్ళీ షేర్ చేసుకోబోతున్నాను రేపటి వీడియోలో. Don't miss it please. ఈసారి నేను ఫుల్ వీడియోలో చెప్పడం లేదు, షార్ట్లోనే చెప్తున్నాను. ఖచ్చితంగా రేపైతే వీడియో మిస్ అవ్వద్దండి. ఇంకొక విషయం ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియోలు ఇంకా పెట్టడం లేదు, ఆపేస్తున్నాను. అంటే పూర్తిగా ఆపేస్తున్నానని నేను చెప్పను. ఎలా పెట్టడం, ఎందుకు పెట్టడం లేదు, ఎలా పెడతాను అనేది అయితే రేపటి వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాను. ఖచ్చితంగా వీడియోని అయితే రేపు చూడండి షార్ట్ని. ప్లస్ మీ ఇంట్లో Sunday specials ఏంటో కామెంట్లో రాస్తారు కాదు అన్నట్టు ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా ప్లీజ్.